మంగళవారం సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో డిగ్రీ కళాశాల విద్యార్థినులతో పోషణ మాసం ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ పోషక మాస కార్యక్రమం 17 సెప్టెంబర్ నుంచి 16 అక్టోబర్ వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ కె హైమవతి బాలామృతంతో వండిన వంటకాలను, స్టాళ్లను తిలకించి ఆయా ఆహారాన్ని రుచి చూశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి పోషక మాసం ముగింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పంచభూతాలు మన శరీరంలో ఉన్నాయని, అవి సరిగ్గా పనిచేయాలంటే సమతుల్యమైన పౌష్టికాహారం తీసుకోవాలని, అది వయసును బట్టి ఆహారం తీసుకోవాలన్నారు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు తీసుకునే ఆహారం బిడ్డ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని, శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఎదగాలంటే ప్రతిరోజు కొంత సమయం కేటాయించి కౌమార బాలికలు పౌష్టికాహారం తీసుకోవడంతో పాటు యోగా, వ్యాయామం, నడక చేయాలన్నారు. ఆరోగ్యవంతమైన వారి మొహంలో బ్రైట్నెస్ కనబడుతుందని, తల్లులు తప్పకుండా తమ పిల్లల ఆరోగ్య సంరక్షణ కోసం ఇంట్లోనే ఆహారం వండి పెట్టాలని, బయట ఆహారం పిల్లలకు అందించరాదన్నారు. పోషక మాసం కార్యక్రమం ద్వారా పౌష్టికాహారం విలువలను జిల్లా సంక్షేమ శాఖ జిల్లా వ్యాప్తంగా తల్లిదండ్రులకు, గర్భిణీ స్త్రీలకు తెలియజేశారని, వారి సూచనల మేరకు అందరూ తప్పకుండా సమతుల్యమైన పోషకాహారం తీసుకోవాలన్నారు. అలాగే ఐకేపీ వారి కిషోర బాలికల స్వయం సహాయ సంఘాలు 14 నుంచి 19 సంవత్సరాల మధ్య గల బాలికలకు జాయిన్ కావాలని, ఆరోగ్యవంతమైన మహిళలకే ఆరోగ్యవంతమైన పిల్లలు పుడతారన్నారు. కాబట్టి చిన్న వయసు నుంచే సమతుల్య ఆహారం తీసుకోవాలని, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు తప్పకుండా సమతుల్య పౌష్టికాహారం తీసుకోవాలన్నారు. చైల్డ్ మ్యారేజ్ పై స్కిట్ ప్రదర్శించిన బాల సదనం బాలలకు, ఉభయకాయంపై నిర్వహించిన డ్రాయింగ్ పోటీలలో విజేతలకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులు అందించారు. ఉత్తమ అంగన్వాడీ సూపర్వైజర్లకు, టీచర్లకు, సిబ్బందికి సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి శారద, జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి, జిల్లా పంచాయతీ అధికారి దేవకి దేవి, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి జయదేవ్ ఆర్య, జిల్లా వైద్యారోగ్య అధికారి డాక్టర్ ధనరాజ్, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సునీత, సిడిపిఓలు, అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యంగా మనం చెప్పుకుంటాం, ఇప్పటిదాకా మీకు బాగా అవగాహన కలగడం కోసం అందరూ ఆఫీసర్స్ మీతో మాట్లాడారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలను మీతో షేర్ చేసుకున్నారు కదా. సో నేను చెప్పేది ఏంటంటే, మన పంచభూతాలు ఏవైతే మనం చెప్తామో, గాలి, నీరు కదా, ఆకాశము, భూమి కదా, పృథ్వీతత్వము, జలతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం, ఆకాశతత్వం, ఏవైతే ఈ పంచభూతాల్లో మనం నివసిస్తున్నామో అదే పంచభూతాలు మన శరీరంలో ఉన్నాయి. మీరు ఎప్పుడన్నా గమనించారా? మీరు ఉందని నమ్ముకుంటా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు? ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సేమ్ అదే తత్వాలు మన శరీరంలో కూడా ఉంటాయి.
కాబట్టి ఆ శరీర ఆ ఐదు తత్వాలు సమానంగా పనిచేయాలంటే మన సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి. సమతుల్యమైన ఆహారం తీసుకోవాలంటే మన శరీరానికి కావాల్సినటువంటి కార్బోహైడ్రేట్స్ ఎన్ని తీసుకోవాలి, అలాగే విటమిన్స్ ఎన్ని తీసుకోవాలి, ఎంత పాలలో సమపాలలో తీసుకోవాలి, అలాగే కొవ్వులు ఎలా తీసుకోవాలి, ఓకేనా, ఆయిల్స్ అవన్నీ ఉంటాయి కదా, ఫ్యాట్, అవి ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా సమపాళల్లో ఒక మనిషికి ఎంత అవసరం అవుతాయో. అంటే ఏంటి, పుట్టిన చిన్నపిల్లకి వృద్ధులకి ఒకే రకమైన ఆహారం ఎప్పుడు ఉండదు. కాబట్టి పెరిగే వయసును బట్టి ప్రెగ్నెంట్ మదర్కి ఒక రకంగా, 1 to 5 years చిల్డ్రన్కి ఒక రకంగా, ఆ తర్వాత అడాల్సెంట్ గర్ల్స్కి ఒక రకంగా, ఆ తర్వాత మిడిల్ ఏజ్లో ఒక రకంగా, ఓల్డ్ ఏజ్లో ఒక రకంగా ఈ ఆహారం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవి ఇలాంటి ఆహారము తీసుకోవాలి అంటే ఫస్ట్ 5 ఇయర్స్ అంటే ఏంటి, బేబీ మదర్ వూమ్లో ఉన్నప్పుడు ఏ రకమైన ఆహారం తీసుకుంటే ఆ బేబీ మంచి హెల్దీ బేబీ తయారవుతుంది 9 నెలల పాటు. ఆ 9 నెలల్లో ఆ మదర్ ఎంత మంచి ఆహారం తీసుకుంటున్నారు, అదే రకంగా ఆ మదర్ ఎంత సైకలాజికల్గా మెంటల్గా బ్యాలెన్స్డ్గా ఉంది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? కాబట్టి ఆ రకంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ బేబీ హెల్దీ బేబీ, సంపూర్ణమైన బేబీ లాగా ఎదగలుగుతుంది. బయటకు వచ్చిన తర్వాత మానసికంగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా హెల్దీగా ఉండగలుగుతుంది. వెనకటి కాలంలో మన అమ్మమ్మలు అందరూ మంచిగా, అమ్మమ్మలు మన అమ్మలు బాగా వంట ఫుడ్ వండేటప్పుడు మనం హెల్తీగా ఉండేవాళ్ళం, మన హెయిర్ మంచిగా ఉండేది, ఫేస్ చూస్తే గ్లోగా మంచి బ్రైట్గా కనిపించేది. ఇప్పుడు ఎంతమంది ఫేస్ మీరు మీ ఏజ్లో ఒక 18, 20, 25 ఇయర్స్లో మీ పిల్లల్ని మీరు చూసినప్పుడు ఎంతమంది పిల్లల్లో ఈ యంగ్ ఏజ్లో ఉండవలసినటువంటి బ్రైట్నెస్ ఎవరిలో ఫేస్లో కనిపించిందా? ఒక్కరిలో కూడా కనిపించట్లేదు నాకు. అందుకని అందరి ఫేస్ చూసాను. అంటే అర్థం ఏంటి, మనము సరైన ఆహారం తీసుకోవట్లేదు, మెంటల్గా పీస్ఫుల్గా లేము, అమ్మ వండిన ఆహారం కాకుండా బయట ఫుడ్ అంతా తింటున్నాం. పోషణ అభియాన్లో బాగా వర్క్ చేశారు, కానీ ఫీల్డ్ లెవెల్లో ప్రాక్టికల్గా కూడా నాకు కనిపించాలి. నేను ఎప్పుడైతే కనుక అంగన్వాడీ సెంటర్స్ విజిట్ చేసినప్పుడు పిల్లలకి మెనూ ప్రకారం ఆహారం అందజేయడం కానివ్వండి, పిల్లలకి ఆహారం ఇవ్వక ముందు ఇచ్చిన తర్వాత ఆ డిఫరెన్స్ అనేది నాకు కనిపించాలి. వెయిట్లో కానివ్వండి, వాళ్ళ హెల్త్ విషయంలో కానివ్వండి, అన్ని రకాలుగా ఆ పిల్లల్ని మంచి ఆరోగ్యవంతులుగా తయారు చేయాలని నేను కోరుకుంటున్నాను. మన పిల్లల్ని ఎలాగైతే మనం చూడాలి, ఎంత ప్రేమగా ఎంత చూసుకుంటున్నామో అదేవిధంగా అందుకంటే రెట్టింపు బాధ్యతతోటి మనం సెంటర్కి వచ్చే పిల్లల్ని మనం చూసుకున్నప్పుడు మనకు వచ్చే ఆ బ్లెస్సింగ్స్ వేరుగా ఉంటాయి. ఓకేనా? Thank you.